Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. రేగి పండ్లు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ పండ్లతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అనేక పోషకాలతో నిండిన ఈ పండ్లను తినడం వల్ల భయంకరమైన క్యాన్సర్ కారకాలు కూడా దూరం అవుతాయని చెబుతున్నాయి అధ్యయనాలు. పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు. అందుకే సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలని చెబుతుంటారు నిపుణులు. వీటిని తినడం వల్ల ఆయా సమయాల్లో వచ్చే ఆరోగ్య సమస్యలకు దూరంగా ఉండొచ్చు. ఇందులో భాగంగానే మనం ఇప్పుడు రేగి పండ్ల గురించి తెలుసుకుందాం. వీటిని తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ మన సొంతం చేసుకోవచ్చు. రేగి పండ్లలో vitamin C, vitamin A, potassium అధికంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల చాలా వ్యాధులకు దూరంగా ఉండొచ్చు. రేగి పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరంలోని వ్యర్థాలు బయటకు వెళ్తాయి. కాలేయం పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఈ పండులో కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఉంటాయి. దీనివల్ల కండరాలు, దంతాలు, ఎముకలు దృఢంగా మారతాయి. కాబట్టి చిన్నపిల్లలు, పెద్దవారు వీటిని తినడం చాలా మంచిది. వారికి ఎముకలు, దంతాలు బలహీనమయ్యేటటువంటి సమస్యలు దూరం అవుతాయి. రేగి పండ్లలో చర్మానికి మేలు చేసే ఎన్నో అద్భుత గుణాలున్నాయి. వీటిని తినడం వల్ల రక్తం శుద్ధిగా మారుతుంది. ఈ కారణంగా చర్మం కూడా కాంతులీనుతుంది. అందంగా మారాలనుకునేవారు వీటిని రెగ్యులర్గా తింటే చాలు, స్కిన్ అందంగా హెల్దీగా మారుతుంది. మచ్చలు, ముడతలు వంటి సమస్యలు దూరం అవ్వాలంటే ఈ పండ్లు తినాలి. అలాగే మరిన్ని లాభాలు కూడా ఉన్నాయి. వీటిని తినడం వల్ల క్యాన్సర్ కారకాలు దూరం అవుతాయి. ఇందులోని ఎన్నో గొప్ప గుణాలు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులను కూడా దూరం చేస్తాయి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పండులోని అన్ని పోషకాలు పొందాలంటే ఇవి దొరికే సీజన్లో వడియాలు, పౌడర్ వంటివి తయారు చేసి పెట్టుకోవచ్చు. సో ఇదండి రేగి పండ్ల గురించి నాకు తెలిసిన ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా చూసేయచ్చు. కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. See you in the next video. Bye, until then take care.